జిల్లాలో ఎంతో కాలంగా మూతపడి ఉన్న ముత్యంపేట చక్కెర ఫ్యాక్టరీ త్వరలో పునఃప్రారంభం. ప్రభుత్వం అవసరమైన చర్యలు తీసుకుంటుంది. రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబు. జగిత్యాల జిల్లాలో ఎంతో కాలంగా మూతపడి ఉన్న ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీని త్వరలో పునఃప్రారంభించడానికి ప్రభుత్వం అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటుందని, ప్రభుత్వం రియల్ ఎస్టేట్ వ్యవస్థ కాదని రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబు స్పష్టం చేశారు. రాష్ట్ర IT మరియు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రిగా నూతన ప్రభుత్వంలో బాధ్యతలు చేపట్టిన అనంతరం మొట్టమొదటిసారిగా జగిత్యాలకు విచ్చేసిన సందర్భంలో బుధవారం రాత్రి జగిత్యాల జిల్లా సమీకృత కలెక్టరేట్ కార్యాలయం సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా అధ్యక్షతన ఏర్పాటైన సమీక్షా సమావేశంలో జిల్లా ప్రగతి, అభివృద్ధి తదితర అంశాలపై జిల్లా అధికారులతో సమీక్షించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డితో పాటుగా ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, జగిత్యాల, కోరుట్ల, చొప్పదండి శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్, డాక్టర్ కల్వకుంట్ల సంజయ్, మేడిపల్లి సత్యంతో పాటుగా జిల్లా అదనపు కలెక్టర్లు దివాకర, బిఎస్ లత పాల్గొన్నారు. వీరితో పాటుగా జిల్లా అదనపు ఎస్పీ ప్రభాకర్ రావు ఉన్నారు. ఈ సందర్భంగా జిల్లా అభివృద్ధి, ప్రగతి గురించి మరియు రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పడ్డ తర్వాత చేపట్టిన ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కార్యక్రమం సంబంధించిన వివరాలు, అభివృద్ధి, రాజీవ్ ఆరోగ్యశ్రీ వల్ల పేదలకు పొందిన లబ్ధి తదితర అంశాలను జిల్లా కలెక్టర్ ఈ సందర్భంగా మంత్రికి వివరించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు అధికారులతో మాట్లాడుతూ, జిల్లాలో జరిగే అభివృద్ధి అంశంలో ప్రభుత్వం అందించే ప్రతి సంక్షేమ కార్యక్రమం చివరి లబ్ధిదారునికి చేరవేయడంలో సమర్థవంతంగా విధులు నిర్వర్తించేది, బాధ్యతతో ప్రభుత్వానికి సహకరించేది అధికార యంత్రాంగమేనని శ్రీధర్ బాబు ఈ సందర్భంగా అన్నారు. కొత్తగా ప్రభుత్వం ఏర్పడ్డ నలభై ఎనిమిది గంటల్లోనే మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణంతో పాటుగా రాజీవ్ ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంపు పథకాలను సమర్థవంతంగా ప్రవేశపెట్టి నిర్మాణాత్మకమైన ఆలోచనలతో ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుందని స్పష్టం చేశారు.
క్యాబినెట్ సబ్ కమిటీ కూడా ఏర్పాటు అయింది. అది తొందరలోనే ఒక నిర్ణయానికి వచ్చి ఏదో విధంగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. సో దానికి సంబంధించి యాన్సిలరీ అవసరమా, వాల్యూ ప్రాపగేషన్ ఏమైనా పెట్టొచ్చా, పెడితే ఏం చేయొచ్చు, please give your suggestions to doctor. So my point here is we will do just like that, you know, I also face the same problem. So మనం ఒక proactive out of box think చేసి తీసుకురావాలి. క్లస్టర్స్ అంతా డెవలప్ చేస్తున్నాం మనం ఇప్పుడు. So after this April, March, April will come up with new ideas, new thinking. ఈ we want to revolutionise total system కింద నుంచి, అగ్రేరియన్ దగ్గర నుంచి. సో దాంట్లో ఇప్పుడు మ్యాంగో అది లాట్స్ ఆఫ్ పొటెన్షియల్ ఇక్కడ కూడా. అక్కడ ఏముంటది, ఆ పక్కన నిజామాబాద్కి ఏం అవసరం ఉంటుంది, అక్కడ ఏం పెట్టుకోవచ్చు, లేకుంటే దగ్గరలో ఉన్నది ఏం పెట్టుకోవచ్చు, ఏం యాన్సిలరీ పెట్టుకోవచ్చు, లేకుంటే ఏది మేజర్ ఫ్యాక్టరీ ఉంది which is not really commutable లేకున్నా కానీ ఎయిర్పోర్ట్కి దగ్గర లేకున్నా కానీ అక్కడి నుంచి వచ్చే వాళ్ళు లేబర్ ఉపయోగించుకోవచ్చు. We have to explore, research చేయొచ్చు కదా.
Sure, sir.
Central government schemes ఉన్నాయి, why we are not taking up,
One, one incubator has come, sir, and uh, further,
why we have not done, what is the problem, you have to explore one.
yes, sir.
ఇప్పుడు మీరు చెప్పండి అతనికి ఎవరికి,
Yes, sir. Concerned G M P I will.
Yeah, I I I want every day ఏం చేస్తున్నారు ఇండస్ట్రీకి? ఒక ఎకరం భూమి తీసుకుంటున్నారా, ఏం చేస్తారు? ఒకటిగా తీసుకొని పెట్టి లాభం లేదు. We are not real estate company to put and appreciate it. కొద్దిగా చూసి మీరు ఇమీడియట్గా give suggestion as senior.
Regarding this mango, sir, the pulp and uh, this jelly type of things uh, they are doing, sir, and uh, they are exploring the possibility of exporting the things also.
Exporting is one, mango pulp is one అంశము, మ్యాంగో అంశము, ప్రాసెసింగ్ అంశము, కోల్డ్ స్టోరేజ్ అంశము, different things where we have to unite.
Yes, sir. Yes, sir. Yes, sir. Okay.
Food processing zones పెట్టారు.
Yes.
ఫుడ్ ప్రాసెసింగ్ జోన్ కింద ఇది తీసుకోవచ్చు, అక్కడ కూడా తీసుకోవచ్చు.
Yes.
Totally major what is the major crop ఇక్కడ? లేటెస్ట్ టెక్నాలజీ ఉపయోగించుకొని ఎక్స్పోర్ట్ ఏం చేయొచ్చు?
Sesame is there has
No, you have to explore it.
Yes, sir.
Sit with the concerned departments. ఇప్పుడు అగ్రికల్చర్ ఉంది, హార్టికల్చర్ ఉంది.
Yes.
Sit with this people,
Sure, sir.
you suggest them and I need a report on this both.
Sure, sir.
It aside, things will be moving.
No, sir, from the day I joined, actually I have observed that there is no industry here. They are only cultivating paddy. Except paddy, nothing is there.
Rice mill కూడా ఉండవు ఇక్కడ. సారీ టు సే, అసలు ఈ జిల్లాలో నేను కూడా చూస్తాను, రైస్ మిల్లు కూడా ఉండదు.
తక్కువ sir.
నేను త- చాలా తక్కువ. You know latest rice mills సంబంధించి ఏ విధంగా తీసుకురావచ్చు, గ్రూప్ ఆఫ్ పీపుల్. సో అవి you know ప్రతిపాదన చేయాలా, you know processing zone పెట్టాలా, నథింగ్ హ్యాపెన్స్. స్పెషలైజ్ జోన్ పెట్టొచ్చు. ఆ టూ హండ్రెడ్ ఎకర్స్ అంటే not a small land.
Three hundred and thirty.